పిఠాపురం నియోజకవర్గం చేబ్రోలు గ్రామంలో ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ తన జీతాన్ని అనాథ పిల్లలకు పంపిణీ చేసే నా జీతం మీ జీవితం కోసం కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో భాగంగా ప్రతి అనాథకు ఐదు వేల చొప్పున ఆర్థిక సహాయం అందించారు. అలాగే అనారోగ్యం బారిన పడి చికిత్స పొందిన బాధితులకు ముఖ్యమంత్రి సహాయ నిధి చెక్కులను కూడా అందజేశారు. ఈ కార్యక్రమాన్ని జిల్లా జనసేన పార్టీ అధ్యక్షులు తుమ్మల బాబు, మాజీ ఎమ్మెల్యే పెండెం దొరబాబు మరియు జనసేన క్రియాశీలక వాలంటీర్లు నిర్వహించారు. ఈ సందర్భంగా తుమ్మల బాబు మాట్లాడుతూ పవన్ కళ్యాణ్ పిఠాపురం నియోజకవర్గ అభివృద్ధికి అహర్నిశలు శ్రమిస్తున్నారని తెలిపారు. నియోజకవర్గ ప్రజలకు మరింత చేరువయ్యేలా అన్ని రంగాల్లోనూ అభివృద్ధి కృషి చేస్తున్నారని చెప్పారు. అలాగే ప్రతి గ్రామంలోనూ ఐదుగురు సభ్యుల కమిటీలను ఏర్పాటు చేసి ప్రభుత్వ పార్టీ కార్యక్రమాలను ప్రజలకు చేరవేస్తున్నామని పేర్కొన్నారు. మాజీ ఎమ్మెల్యే పెండెం దొరబాబు మాట్లాడుతూ గతంలో చాలామంది ఎమ్మెల్యేలు పిఠాపురం కోసం పనిచేశారని, కానీ పవన్ కళ్యాణ్లా తన జీతాన్ని కూడా పంపిణీ చేసిన నాయకుడు ఎవరూ లేరని ప్రశంసించారు. పవన్ కళ్యాణ్ పాలనను మెచ్చుకుంటూ తాను కూడా నియోజకవర్గంలో సేవలు అందించడానికి కృషి చేస్తానని తెలిపారు. ఈ కార్యక్రమంలో జనసేన క్రియాశీలక వాలంటీర్లు, వీర మహిళలు తదితరులు పాల్గొన్నారు.
ఇక్కడ తీసుకున్నా ఇంకా ఎదరికి.
ఆయన చల్లగా ఉంటే పిఠాపురం నియోజకవర్గమే కాదు, మన దేశం అంతా కూడా చల్లగా ఉంటది.
చల్లగా ఉండాలండి బాబయ్య. మీరు చల్లగా ఉండాలా, నా కూడా కూడా తిరగ నాకు మీరు చల్లగా ఉండాలా, ఆ దేవుడు చల్లగా ఉండాలా.
సార్ మమ్మల్ని చల్లగా ఉండేవారు, వేడి గాలి తిప్పుతారు.
అవునండి అయ్యా.
దీనివల్ల మాకు కూడా ముందుగా పని పని ముందుకు పని చేయడానికి కూడా మాకు కూడా సంతోషంగా ఉంది. ఇలాంటి కార్యక్రమాలు అన్నింటిలో కూడా మేము పాల్గొంటాము, ఆయనకి తోడుకుంటామని చెప్తున్నామండి. మీకు ఇది ఎలా ఉంది మీకు? బాగుందా? మీకు ఏమైనా ఇబ్బంది ఉందా? మీకు మీకు ఏమైనా ఇబ్బంది ఉంటే చెప్పండి, సహకారం చేస్తాం లేదు.
అలా కొంచెం ఎదరికి తీసుకున్నా నీళ్ళ.
జై జనసేన.
సరే ఎదరికి.
పాలు ఇవ్వాలి, నాయకులు కాదు మిమ్మల్ని నాయకులకి తయారు చేయాలని పవన్ కళ్యాణ్ గారు ఆలోచిస్తున్నారు. మీరు మళ్ళీ మమ్మల్ని ఏమంటారు?
ఒకసారి సునీల్ గారు వెళ్ళండి.
పేరు చెల్లూరు గోపి, నేను గొల్లప్రోలు టౌన్.
మీరు
నేను క్రియాశీలక వాలంటీర్గా పనిచేశాను. గొల్లప్రోలు టౌన్లో సెకండ్ ప్లేస్లోని నాలుగు వందల ఇరవై తొమ్మిది సభ్యత్వాలు చేస్తున్నాను. మన పవన్ కళ్యాణ్ గారు గత నెల ముప్పై తారీఖు మీటింగ్లో చెప్తున్న ప్రకారం ప్రతి క్రియాశీలక వాలంటీర్ని కూడా నాయకుని చేస్తానని ఇచ్చేశారు. దాని నిమిత్తం ప్రతి క్రియాశీలక వాలంటీర్తో సీఎంఆర్ చెక్కుల్ని, అలాగే మన దేవుడి బిడ్డలైన వాళ్ళని చెక్కులతో ఆదరిస్తున్నారు. అందులో నేను బాగా పంచుకోవడం చాలా సంతోషంగా ఉంది. అలాగే రాంబాబు, ఈ చెక్ ఎవరు ఇస్తున్నారు తెలుసా నీకు? ఎవరు? ఇది ఏం చేస్తున్నావు? డబ్బులు ఫీజు కట్టుకుంటున్నావా?
ఏం చదువుతున్నా? Inter second year.
బాగా చదువుకో.
అదే చెక్ తను అదే చెక్
చెక్కు నీకు ఏ విధంగా ఉపయోగపడుతుంది?
ఫీజు కడుతున్నారా?
చెక్ ఏ విధంగా ఓపెన్ చేస్తారు?
ఫీజు కట్టుకుంటున్నానండి, చదువుకు ఉపయోగిస్తాం.
ఓకే ఓకే ఓకే. ప్రజెంట్ ఏం చదువుకుంటున్నారు?
ఇంటర్ సెకండ్ ఇయర్ అండి.
ఓకే.
కత్తిపూడి సీతారాంలో చదువుతున్నానండి. ఇది సంతోషంగా ఫీల్ అవుతున్నానండి. ఇంకా ఉన్నత స్థాయికి చదువు చదువుకోవాలని ఫీల్ అవుతున్నానండి. బాగా చదువుకుని మంచి భవిష్యత్తు సంపాదించాలనుకుంటున్నాను.
సూపర్.
Wish you all.
ఈ రోజున పిఠాపురం నియోజకవర్గంలో సాక్షాత్తు పవన్ కళ్యాణ్ గారు ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి పిఠాపురం నియోజకవర్గంలో పవన్ కళ్యాణ్ గారి యొక్క ఆదేశాల మేరకు మరి ఏదైతే భగవంతుని పిల్లలుగా ఉన్నారో మొన్నటి వరకు కూడా వారిని అనాథులుగా అని పిలిచేవారు అందరూ. పవన్ కళ్యాణ్ గారు ఒకటే సూచన ఇవ్వడం జరిగింది, అనాథులని ఎవరిని పిలవద్దు, వారు భగవంతుని పిల్లలు అనేటువంటిదే పిలవాలని వారు ఒకటే నిర్ణయం తీసుకున్నారు. వారు ఎమ్మెల్యేగా ఎన్నికైన తర్వాత వచ్చేటువంటి జీతం ఏదైతే ఉందో రెండు లక్షల పదివేల రూపాయల్ని మరి ప్రతి నెల కూడా ఆ భగవంతుని పిల్లల యొక్క జీవితాలు బాగుపడాలి, వారికి తల్లిదండ్రులు లేరు, వారు ముసలివారైనటువంటి వారి నాయనమ్మల దగ్గర లేకపోతే వారి యొక్క పెద్దమ్మల దగ్గర వారి బంధువుల దగ్గర వారు ఆశ్రయం పొందుతూ ఉన్నారు. వారికి కనీసం నా జీతంలో నుంచి ప్రతి నెల ఐదు వేల రూపాయలు అందజేస్తానని పవన్ కళ్యాణ్ గారు నిర్ణయం తీసుకుని ఆ ఐదు వేల రూపాయలు కూడా భగవంతుని పిల్లలకి నాయకులతో ఇవ్వకండి, ఎవరైతే వాలంటీర్స్ ఉన్నారో, ఎవరైతే క్రియాశీలకంగా పనిచేస్తూ ఉన్నారో పార్టీ కోసం అనేటువంటి వారి చేతుల మీదే ఈరోజు ఈ చెక్కులన్నీ ఇప్పిస్తా ఉన్నారు. మరి ఈరోజు మరి జిల్లా అధ్యక్షులుగా ఉన్నటువంటి నన్ను పంపించి ఆ వాలంటీర్స్తోనే ఇప్పించాలని ఇక్కడ దొరబాబు గారిని కానీ, ఇక్కడ నాయకులు సునీల్ కుమార్ గారు కానీ, ఇక్కడ అందరూ ఉన్న ఎవరు మేమందరూ ఎవరున్నప్పటికీ పవన్ కళ్యాణ్ గారి యొక్క ఆదేశాల మేరకే ఈ భగవంతుని పిల్లలకి ఈ ప్రతి నెల ఐదు వేల రూపాయలు అందించడం జరుగుతుందని. అలాగే మరొక విషయం, ఈరోజు సీఎం రిలీఫ్ ఫండ్ మరి ముప్పై ఎనిమిది చెక్కులు ఈరోజు పిఠాపురం నియోజకవర్గంలో ఉన్నటువంటి ఎవరైతే మరి అనారోగ్యానికి గురవి ప్రభుత్వ సహాయాన్ని కోరుకుంటా ఉన్నారో దాంట్లో భాగంగా ఈరోజు పవన్ కళ్యాణ్ గారి యొక్క ఆదేశాల మేరకు ఏదైతే ప్రభుత్వం ఇచ్చేటువంటి సొమ్ము ఏదైతే ఉందో దాన్ని ఈరోజు ఇక్కడ మా జనసేన పార్టీ క్రియాశీలక వాలంటీర్ల ద్వారా మేమందరం కూడా ఈరోజు పంపిణీ చేయడం. ఆ పంపిణీ కూడా నాయకులతో పంపిణీ కాదు, కేవలం వాలంటీర్స్తోనే. అంటే పవన్ కళ్యాణ్ గారి ఉద్దేశం కార్యకర్తల్ని నాయకులుగా గుర్తించడం అంటే ఇదే అని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఏదేమైనా పిఠాపురం నియోజకవర్గం యొక్క దశ దిశ మారింది. పవన్ కళ్యాణ్ గారు పిఠాపురం నియోజకవర్గానికి శాసనసభకి ప్రాతినిధ్యం వహించడం పిఠాపురం నియోజకవర్గం యొక్క మహర్దశ అనేటువంటిది ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మీ అందరికీ ఒకటే విజ్ఞప్తి చేస్తా ఉన్నా. మరి నిన్న కూడా చెప్తా ఉన్నా, టీచర్స్ డే రోజు రాజకీయ నాయకులు ఎవరైనా గిఫ్ట్లు తీసుకోవడం చూసాం, బహుమతులు తీసుకోవడం చూసాం. మరి తిరిగి బహుమతులు ఇచ్చేటువంటి నాయకుడు పవన్ కళ్యాణ్ గారు అని ఈరోజు ఉపాధ్యాయ ఉపాధ్యాయులు అందరూ కూడా వెయ్యి నోళ్ళతో మరి ఆయన్ని కీర్తిస్తుంటే మేమందరూ కూడా జనసేన పార్టీలో ఉన్నందుకు మాకు అంతా కూడా మనసు పొంగిపోతా ఉంది. అది పవన్ కళ్యాణ్ గారు అనేటువంటి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాం.
ఓకే, పర్వాలేదు.